నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈజిప్టు నుంచి కువైట్కు అక్రమంగా వస్తూ ఉన్న మిలియన్ పౌండ్లను ఈజిప్టు విమానాశ్రయంలో కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్కు సంబంధించి షవర్మా మిల్స్లో మిలియన్ పౌండ్లకు పైగా దాచిపెట్టిన విచిత్రమైన స్మగ్లింగ్ ప్రయత్నాన్ని కైరో అంతర్జాతీయ విమానాశ్రయంలో అధికారులు అడ్డుకున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో దృష్టిని ఆకర్షించి ఈ సంఘటన జరిగిందని చెప్పేసి కువైట్కు వెళ్లే ముందు సాధారణ తనిఖీల సమయంలో విమానాశ్రయ భద్రత ఈజిప్టు ప్రయాణికుడిని అదుపులోకి తీసుకుంది. కైరో విమానాశ్రయంలో విషయం తెలిసిన వెంటనే అధికారులు అప్రమత్తమయ్యారు. అలాగే లగేజీ తనిఖీ చేసేటప్పుడు కానీ క్యూ లైన్లో నిల్చున్నప్పుడు ఒక ప్రయాణికుడు అనుమానాస్పదంగా కనపడ్డాడని చెప్పి అతన్ని గుర్తించి పక్కకు తీసుకువెళ్లి అతని యొక్క లగేజీని నిశితంగా పరిశీలించిన తర్వాత బ్యాగు ఓపెన్ చేసి చూడగానే ముఖ్యంగా వాళ్లకు షవర్మా ప్యాకెట్లు ఏవైతే ఉంటాయో, మనం కువైట్లో కూడా తింటూ ఉంటాం కదా, షవర్మా ఏదైతే ఉన్నాయో ఆ యొక్క షవర్మా ప్యాకెట్లు ఉన్నాయని చెప్పేసి ముందుగా మేము కూడా అవి తినే షవర్మాలని చెప్పి అనుకున్నామని చెప్పేసి ఆ యొక్క షవర్మాలను కట్ చేసి మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. ఆ యొక్క షవర్మాలను కట్ చేసి చూస్తే లోపల మిలియన్స్ ఆఫ్ పౌండ్ డబ్బు ఉందని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి ఈజిప్ట్ నుంచి అక్రమంగా కువైట్కు ఈ యొక్క డబ్బునైతే తరలిస్తూ ఉన్నాడు. ఎందుకు తరలిస్తూ ఉన్నాడు, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఆ యొక్క ప్రయాణికుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.